Hello dear friends, మీరు మీ కుటుంబంలో మార్పు జరగాలనుకుంటున్నారా? అంటే ఈ కుటుంబం ఆర్థికంగా దివాళా తీయటం, సడన్ గా అనేక నెగటివ్స్, నరదిష్టి తగిలి కుటుంబం అంతా ఒక వెలుగు వెలిగిన వాళ్ళు మొత్తం చేంజ్ అయిపోవటం, ఫైనాన్షియల్ గా దానికి అన్ని రకాలుగా అనారోగ్యకరంగా ఒకలాగా మారిపోవటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి నుంచి మళ్ళా ఆకర్షణీయంగా డబ్బుని అనేక రూపాల్లో పొందుతూ ఆరోగ్యంగా ఆ కుటుంబం అంతా ఏంజల్స్ రక్షణలో కళకళలాడుతూ జీవించడానికి ఇరవై ఒక్క రోజులు నేను చెప్పినటువంటి ఈ సీక్రెట్ మాటలు మీరు చెప్పండి. మళ్ళా మీ జీవితాల్లో వెలుగులు నింపబడతాయి. నా పేరు HooponoponoSuresh, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ బిజినెస్ కోచ్ని. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో ఈ డిసెంబర్ పద్నాలుగో తారీఖు సండే మనం కోటీశ్వర్ల అయ్యే క్లాసు కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే ముందు ఆ కొత్త సంవత్సరం నుంచి జీవితం మారిపోయే విధంగా సరికొత్తగా మనం ఎలా కోరుకోవాలి విశ్వాన్ని, అలా ఇన్వెస్ట్మెంట్ కోసం, జాబ్ కోసం, డబ్బు కోసం, అప్పులు తీరటం కోసం ఆరోగ్యకరంగా ఏంజల్స్ రక్షణలో అలా ఎలా విశ్వంతో మాట్లాడితే మన పరిస్థితులు ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మారుస్తుంది. ఒక ఇన్వెస్ట్మెంట్ కావాలి, బిజినెస్ పెట్టాలి, అప్పులు పాలవకుండా అలా ఎలా జరిగింది అనేక మందికి కోరుకున్న జాబ్ని పొందటం, లైఫ్ పార్ట్నర్ని పొందటం, ఏంజల్స్ రక్షణలో ఎవరి దిష్టి తగలకుండా ఆరోగ్యకరంగా కుటుంబం అంతా జీవించేలాగా మీరు కోరుకున్న సెలబ్రిటీ హోదాను పొందటానికి అంత గొప్పగా విశ్వశక్తితో ఎలా ప్రతి రాత్రి విజువలైజేషన్ చేయాలి, కోరుకున్న వాటిని పొందడం కోసం సరికొత్తగా ఆత్మీయ కనెక్షన్ కలిగి విశ్వంతో మనం ప్రతి నిత్యం పాజిటివ్ గా జీవించడానికి, ఈ ప్రపంచంలో మీరు కోరుకున్న స్థానానికి చేరుకోవటానికి అంత గొప్పగా విశ్వశక్తిని ఎలా కట్టుకోవాలి, అలా advanced money meditation, advanced visualization, HooponoponoPono advanced గా అన్నిటికీ ఎలా ఉపయోగించుకోవాలి, కుటుంబం మొత్తం హీలింగ్ ప్రేయర్ పొంది కుటుంబం అంతా ఆరోగ్యకరంగా మంచి జీవితాన్ని జీవించడానికి, చెడు తొలగిపోయి ఆ ఇంట్లో ఒంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా ఆ వ్యక్తిని దివాళా తీసే తీపిచ్చేస్తుంటుంది, కళాకాంతి లేకుండా చేసేస్తూ ఉంటుంది. అట్లాంటివన్నీ పోగొట్టుకొని సరికొత్త జీవితంలో కొత్త సంవత్సరం జీవించడానికి ఈ క్లాస్, బిజినెస్ క్లాస్, ఈ కోటీశ్వరుల క్లాసు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడే వాళ్ళ సమస్యలు కేవలం పర్సనల్ గా విని ఎవరు ఇతరులు వినకుండా రెమెడీస్ పరిష్కారాలు చెప్పి మళ్ళా సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయినటువంటి ఆ బ్లాక్స్ అన్ని ఎలా రిమూవ్ అయిపోవాలో ఆ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. అవకాశం ఉన్నవాడు ఈ పద్నాలుగో తారీఖు డిసెంబర్ సండే జరిగే ఈ క్లాస్ కి కోటీశ్వర్లు కావాలనుకుని అప్పుల నుంచి బయటపడాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం విజయవాడలో ఈ కోటీశ్వర్ల క్లాసు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం కండక్ట్ చేస్తున్నాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా సమస్యలు సుడిగుండం నుంచి బయటపడటం దగ్గర నుంచి సరికొత్తగా కొత్త సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఎలా కోరుకోవాలి, ఆ జీవితం మారటానికి సంబంధించిన ప్రతి అంశము మన జీవితంలో, కుటుంబంలో అన్ని చేంజ్ చేసుకుంటూ ఏంజల్స్ రక్షణలో ఆ ఏంజల్స్ యొక్క ప్రేయర్ ఎలా చేయాలి, నితిక ఏంజల్ని కోరుకోవటం దగ్గర నుంచి సమస్యలను తీసేయమని విశ్వశక్తి ద్వారా ఏంజల్స్ రక్షణలో జీవించేలాగా గొప్పగా కుటుంబం అంతా ఆర్థికంగా సమృద్ధిగా జీవించడానికి ఈ కోరుకున్న ఇంటర్నేషనల్ పరంగా అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే ఆ జాబ్ ఎలా పొందాలి, ఇన్వెస్ట్మెంట్ ఆకర్షించి మీరు ఎలా బిజినెస్ చేయాలి, లేకపోతే ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ వస్తుంటే ఆ లాస్ నుంచి బయటపడి ఆ నెగటివ్స్ ఎవరి దిష్టి అయితే తగులుతుందో అదంతా పోయి నార్మల్ అయిపోయి మంచిగా మళ్ళా బిజినెస్ లో దూసుకుపోవటానికి అలాంటి అవకాశాలు, కుటుంబ సమస్యలు, అనారోగ్యాల నుంచి బయటపడటానికి ఈ క్లాసు ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడుతూ ఆ కొత్త సంవత్సరంలో వెలుగులాగా వెలగటానికి, పాత సంవత్సరంలో పట్టి పీడిస్తున్న అన్నిటి నుంచి బయటపడడానికి హీలింగ్ ప్రేయర్స్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఆదివారం నాడు విజయవాడ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకో. One to one classes personal గా మరియు దూరంగా ఉన్నవాళ్ళు వీడియో కాల్ ద్వారా లేదా డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి బిజినెస్ క్లాసెస్, మ్యారేజ్ కోసం ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడా మీరు ముందుగా బుక్ చేసుకుని రావచ్చు. మీ సమస్యలు అన్నిటికీ కూడా మీకు మాత్రమే ప్రైవేట్ గా ఇతరులు వినకుండా స్పెషల్ గా మీకు చెప్పి వాటన్నిటి నుంచి విముక్తి పొందేలాగా రెమెడీస్ ఇవ్వటం దగ్గర నుంచి కొత్త జీవితంలో ఆరోగ్యకరంగా జీవించడానికి మీరు కోరుకున్న ఇంట్లో మ్యారేజెస్ ఉంటాయి, అవ్వట్లేదని ఇబ్బంది పడుతుంటారు, అప్పులు ఎక్కువైపోయి దివాళా తీసే స్టేజ్ లోకి వెళ్ళిపోయి చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఉంటారు. వీటన్నిటి నుంచి బయట బయటపడడానికి మీ ఫ్యామిలీకి మీకు మాత్రం విడివిడిగా కూడా క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మీరు మీ కుటుంబం ఆర్థికంగా ఆరోగ్యకరంగా జీవించటానికి అడ్డుపడుతున్న చెడును తొలగించుకొని ఈ విశ్వశక్తితో మాట్లాడే ఈ సీక్రెట్ మాటలు విశ్వంతో ఇరవై ఒక్క రోజుల పాటు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిక్కుముడి విడిపోయి మీ కుటుంబం ఏంజల్స్ రక్షణలో ఆరోగ్యంగా డబ్బు సంపదలతో చాలా బాగుంటుంది. ఆ అఫర్మేషన్స్ అని ట్వంటీ వన్ డేస్ చెప్పాల్సిన ముఖ్యమైన విలువైన మాటలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ మీ కుటుంబం మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా పనులు అవ్వట్లేదు, జాబ్ రావట్లేదు, లేదా జాబ్ లో కూడా సమస్యలు ఉన్నాయి, బిజినెస్ సరిగ్గా జరగట్లేదు, ఆరోగ్యం సరిగ్గా బాగాలేదు. వీటన్నిటికీ ప్రధాన శత్రువు ఎవరు? నెగిటివ్. ఎక్కడో ఒక చోట మనకు తగిలి ఉంటుంది ఎవరొకరి దిష్టి. మనం కొత్త ఇంటికి ఆ బూడిద గుమ్మడికాయ కడితే ఎక్కువ దిష్టి తగిలి వీళ్ళ కట్టేసేరేంటి వీళ్ళు అని కొంతమంది కుళ్ళుకుంటా ఉండడం ద్వారా నర దిష్టికి అతి పెద్ద కొండలే కరిగిపోతాయి అంటారు. అంటే అలా ఎఫెక్ట్ పడిద్ది అనమాట, పగులుతాయి అంటారు కదా. మరి ఆ ఇంటి మీద పడిన దిష్టి అంతా ఆ కాయ తీసుకుంటుంది. మరి మీ మీద మీరు ఎదుగుతుంటే లేదా మీరు బాగుంటే అనేక రకాలుగా మంచి జాబ్ మీ పిల్లలకు వస్తే, లేకపోతే మీరు మంచి సంబంధం చూసుకునే ఏదైనా మంచి జరుగుతుంటే కొంతమంది ఆతృతగా తెలుసుకుని ఏడుస్తుంటారంట. ఏంటి వాళ్ళు అలా అయిపోతున్నారు, మేమేంటి ఇట్లా అయిపోతున్నాం, ఇలాంటి ఏడుపు కూడా మనుషుల్లో ఉంటది. వాళ్ళు ఎవరో మీకు ఆల్రెడీ అనుభవం అయ్యే ఉంటది. మీ రిలేషన్స్ లో మీకు తెలిసిన వాళ్ళు మీ మీద ఆ విధంగా ఎట్లా అనేది మీరు చాలా కుటుంబాల్లో ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాయి. వీళ్ళందరూ కూడా చాలా సార్లు మనకు చెప్పడం కూడా జరిగింది, దానికి రెమెడీస్ ఇవ్వడం కూడా జరిగింది. అలా ఒక్కరు కాదు, చాలా మంది ఈ అసూయ పడకూడదు, ఇతరులను చూసి ఏడవకూడదు, అమ్మో అని చెప్పేసి ఇదంతా చెందుతూ ఉంటారు. మీరు మాట్లాడుకునే సందర్భాల్లో మీకు ఎదురయ్యే ఉంటాయి చాలా విషయాలు. ప్రాక్టికల్ గా ఎవరి కుటుంబంలో వాళ్ళకి ఇతరుల ద్వారా ఆ విధంగా ఏడుపు ఇట్లా డెవలప్ అవుతుంటే ఏడుస్తున్నారని ఇట్లా చాలా విషయాలు మీరు మీకు అనుభవం అయ్యింది. ఇదంతా కూడా నెగిటివ్ అన్నమాట. అయితే ఆ ఎవరైతే అసూయ చెందుతున్నారో వాళ్ళకి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా అలా కుళ్ళుకోకూడదు, ఇతరులు చూసి అసూయ చెందకూడదు, అది మంచిది కాదు అన్న సంగతి వారికి తెలియకపోవటం ద్వారా ఇలా జరుగుతుంది. అవేర్నెస్ లేకపోవటం ద్వారా, ఆ జ్ఞానాన్ని చెప్పే ఇచ్చేవాళ్ళు లేకపోవటం ద్వారా చాలా మంది తెలియక అసూయ చెందుతూ ఉంటారు. వారికి కూడా ఇలా అసూయ చెందటం మంచిది కాదు, మాకే ప్రమాదం, అది తిరిగి మమ్మల్ని చుట్టుముట్టుద్ది, మాకు ఇబ్బందులు వస్తాయని సంగతి తెలిస్తే ఎవరు చేయరు. అయితే విశ్వ నియమాల ప్రకారం మీరు ఆ విధంగా ఆ యొక్క దిష్టికి వాటికి గురై ఉంటే మీరు చేయవలసిందల్లా ఎవరికి తగిలిందో ఇట్లా ఏడుపు అని ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు. అస్సలు మాట్లాడకూడదు. సరే, ఎవరో దిష్టి పెట్టారు, మీ ఎఫెక్ట్ మీ శరీరం మీద మీ ముఖం మీద గ్లామర్ లేకుండా వాలిపోయినట్టు జుట్టు ఊడిపోవటం దగ్గర నుంచి కళాకాంతి లేకుండా అయిపోతూ ఉంటారు. ఇది చాలా మంది జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. ఇది అంతటికి కారణం ఆ విధంగా వాళ్ళు మీ పట్ల విపరీతమైన ఏడుపుని ప్రదర్శిస్తున్నప్పుడు, ఘోషిస్తున్నప్పుడు ఆ ఎఫెక్ట్ తగులుతుందని రాయబడి ఉంది. అయితే దీనికి మనం ఏం చేయాలి? మీ ఇంటిని ఎలా అయితే గుమ్మడికాయ అమావాస్య రోజున మారుస్తారో బూడిద గుమ్మడికాయ, మీరు ప్రతిరోజు బయట నుంచి రాగానే నిద్రపోయే సమయంలో మా అమ్మ చేత లేకపోతే అమ్మమ్మ చేత పెద్దవాళ్ళు ఎవరున్నా లేకపోతే ఎవరు లేరు మీరు ఒక్కరే ఉన్నా ఒక అరగుప్పుడు గుప్పుడు తీసుకుని దిష్టి తీసుకుని పడేసేయాలి. పడేసేసి ఇట్లా ఎక్కువ దిష్టి ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఇంటి గుమ్మం బయట లోపల కూడా ఒక పింగాణి బౌల్ లాంటిది లేదా గాజు బౌల్ లాంటిది స్ట్రాంగ్ గా ఊరికే కాలు తగిలితే పడిపోకుండా ఉన్నదాన్ని తీసుకుని దాని నిండా కళ్ళుప్పు పెట్టి నాలుగు మిరియాలు నాలుగు లవంగాలు పెట్టి అలా కనిపించేలాగా పెట్టాలి. బయట నుంచి వచ్చేవాళ్ళు చాలా మంది కాళ్ళు కడుక్కోమని వీళ్ళు అడగటానికి కూడా సంకోచిస్తూ ఉంటారు, ఏమనుకుంటారో, ఫీల్ అవుతారేమో అని చెప్పి. ఇలా ఫీల్ అవుతారని మనం అనుకుంటే వీళ్ళు ఫీల్ అవ్వాలి, కుటుంబం అంతా ఆర్థికంగా దివాళా తీసేస్తుంటారు. ఆ కాళ్ళంట ఏవేవో వస్తాయన్నమాట, వాళ్ళకే తెలియదు. తెచ్చి ఇంట్లో వదిలిపెట్టడం మనం తప్పు కదా, అని వారికి తెలియదు. ఎందుకంటే కాళ్ళంటే వస్తాయన్న సంగతి వాళ్ళకి తెలియదు. మరి పూర్వకాలంలో కాళ్ళు కడుక్కోవటం రావటం ద్వారా అనారోగ్యాలు వచ్చాయి కాదు, అయిపోయింది, అపార్ట్మెంట్ లైఫ్ అయిపోయింది. అక్కడ వాటర్ పెట్టడానికి ఆప్షన్ లేదు, కింద వాచ్మెన్ దగ్గర ట్యాప్ ఉన్న కడుక్కు రావాలనే ఆలోచన ఉండదు. తొందర తొందరగా ఆ టైం లేక వచ్చేస్తూ ఉంటారు. అది ఎవరు తప్పు కాదు, ఇందులో ఎవరిని తప్పు పట్టడానికి లేదు. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడానికి అవకాశం లేదు. సో ఇదొక ప్రాబ్లం అయిపోయింది. అందుకని మనం ఏం చేయాలి, గుమ్మం బయట ఉప్పు పెట్టాలి. ఆ బయట నుంచి వచ్చేది ఆ దిష్టి అంతా అది వెనకాల ఏదైతే వస్తుందో చెడు అది తీసేసుకుంటుంది. లోపల ఉన్నది ఆల్రెడీ ఇంట్లో ఉన్న దానికి లోపల తలుపు పక్కన బ్యాక్ సైడ్ కళ్ళుప్పు పెట్టేస్తే అది తీసుకుంటుంది. ఇది చాలా వరకు రిలీఫ్ వస్తుంది. ఇది ఫస్ట్ చేయాలి. ఆ తర్వాత మీరేం చేయాలి, మీరు ఎప్పటి నుంచైనా ఆఫీస్ నుంచి బయటికి ఇంటికి వెళ్ళి రాగా ఇంటి నుంచి వెళ్ళి బయట నుంచి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇమీడియట్ గా మమ్మీ చేత, పెద్దవాళ్ళ చేత, లేదా ఎవరో లేరు మీరు ఒక్కడే ఉంటున్నారు, మీరే తీసేసుకుని పడేసేయాలి దిష్టి తీసుకుని కళ్ళుప్పుతో. కళ్ళుప్పు ఆ విధంగా చెడుని క్లీన్ చేస్తుంది అనమాట. అది మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత ఇంకా కొంచెం నీరసంగా ఇబ్బందికరంగా ఉందంటే కొంచెం కళ్ళుప్పుని నూరి మెత్తగా అది రెండు టీ స్పూన్లు తీసుకుని గోరువెచ్చని నీళ్లలో, ఇప్పుడు చలికాలం కాబట్టి గోరువెచ్చని నీళ్లలో వేసుకుని ఆ వాటర్తో స్నానం చేసేటప్పుడు నాలో ఉన్న ఆ ఇతరుల చెడు దిష్టి ఈ యొక్క మురికి రూపంలో డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది. విశ్వశక్తి ఆ విధంగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు, నాలోని దైవశక్తి ద్వారా రిమూవ్ చేసావు నాలోని నాకు ఇబ్బంది కలిగిస్తున్న ఆ యొక్క అనారోగ్యం చెడు దిష్టిని అంతటిని కూడా అని న్యాచురల్ గా ఫీల్ అవుతూ స్నానం చేసేసి వచ్చిన తర్వాత జవాది పడి రాసుకుని మీ లైఫ్ లో మీరు ఇప్పుడు పడుతున్న బాధలకి విరుగుడుగా ఉత్తరముఖంగా కూర్చోయి వేసుకోవాలి. ఇట్లా అంటే మనం క్లీన్ చేసుకుంటున్నాం ఫ్యామిలీ మొత్తానికి కూడా దీనికి సంబంధించిన రెమెడీస్ ఉంటాయి. అంటే ఇక్కడ ఆర్థికంగా చాలా కష్టాలు పడుతూ ఉంటారు, హాస్పిటల్ పాలు అవుతూ ఉంటారు, టాబ్లెట్లు వాడుతుంటారు, అది పెరిగిపోతా ఉంటది. ఎంత చేసినా అది పోదు. ఎన్ని టెంపుల్స్ తిరిగినా ఈ నరదిష్టి, ఈ యొక్క చెడు శక్తులు వదలవు వీళ్ళని. ఇది వాళ్ళకి తెలియదు. ఇంక వేరే విద్య ఇంకేంటేంటో చేస్తుంటారు, ఎన్ని చేసినా పోవు. కారణం విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండి ఏంజల్స్ రక్షణ ఉంటే తప్ప అది పోదు. అంత ప్రమాదకరమైన మనుషుల్ని తీసుకెళ్లిపోయేంత దిష్టి అనమాట అది. ఆ విధంగా పేరుకుపోవటం ద్వారా కొండలేగా రివర్స్ కొడతా ఉంటది, అన్ని రివర్స్ అయిపోతా ఉంటాయి ఆ జీవితంలో. సో అప్పుడు మనం ఏం చేయాలి, అట్లా స్నానం చేసి ఫ్రెష్ గా జవాది పడి రాసుకుని ఉత్తరముఖంగా కూర్చొని ఈ పొరపాట్లన్నిటినీ ఒప్పుకోవాలన్నమాట. ఏదో తెలుసో తెలియకో ఎక్కడో మనం తప్పులు చేస్తుంటాం, డబ్బు పట్ల లేదా మనుషుల పట్ల, గొప్ప దేవుని పట్ల, విశ్వశక్తి పట్ల ఏదో ఒక పొరపాట్లు చేసి ఉండటం ద్వారా ఆ విధంగా జరుగుతుంది. వేల కోట్లకి ఎదిగిన ఒక ఇండియన్ పర్సన్ యుఎస్ లో, యూకేలో దివాళా తీసేశారు.
అంటే అపాత్ర దానం కూడా చేయకూడదు. మనం డైరెక్ట్ గా ఆ యొక్క వ్యక్తుల్ని చూసి దానం చేయటం ద్వారా వాళ్ళల్లో ఉన్న విచిత్రమైనటువంటి ఆ బట్టలు వేసుకోవటం, అవయవాల్లో ఆ మార్పులు అవి చూసి ఒక్కసారి డిప్రెషన్ గురవుతారు. అంటే బాధేస్తుంది వాళ్ళని చూసి, ఏంటి వాళ్ళకి పరిస్థితి కల్పించావు దేవుడా అని. అందుకని మనం చూడకూడదు. గురువు ద్వారా చేయటం ద్వారా అక్కడ బ్లెస్సింగ్స్ అందుతాయి. ఏం చేయాలో గురువు రెమెడీస్ చెప్పి ఆ విధంగా మీరు చేసినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది మీ కళ్ళతో మనం పేదరికాన్ని చూడకూడదు, కళ్ళతో ఒక ఇబ్బందికరమైన వ్యాధుల్ని చూడకూడదు, వాటిని తలుసుకోకూడదు. దాంతో దాన్ని ఆకర్షిస్తాం, ఆ చిత్రాలు మనసులో ఏర్పడతాయి అన్నమాట. అట్లా స్వయంగా చేయకూడదు. సో ఇదొకటి. తర్వాత మీరు విశ్వశక్తితో మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఏదైతే మేము అనుభవిస్తున్నామో దీన్ని నువ్వు తీసేస్తావని నేను నమ్ముతున్నాను, వీటన్నిటికీ నా వల్ల పొరపాటు జరిగి నేనే కారణమైతే, నా కుటుంబం కారణమైతే మేమందరికీ అన్నిటికీ క్షమాపణ చెప్తున్నాం. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ఒక నలభై సార్లు చెప్పుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితి అంతా కూడా ఏంజల్స్ రక్షణలో ఆ ఇంటిని మిమ్మల్ని కూడా క్లీన్ చేసి ఈ కళ్ళుపు దిష్టి ఒకటి, తర్వాత వీలైతే అంత పెద్ద ప్రాబ్లంలో ఉన్నవాళ్ళు డైరెక్ట్ గా గురువుని కలవాలి. కలిసినప్పుడు ఒక్కొక్కరిలో ఉన్న ప్రాబ్లం, సమస్య, అనారోగ్యం అంటే తెలుసుకునే దానికి ఏం చేయాలో మనం పరిష్కారాలు ఇవ్వటం జరుగుద్ది. హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుద్ది. మీరు విశ్వశక్తితో ఎలా మాట్లాడాలంటే అలాంటి అవకాశం లేదు, కలిసే అవకాశం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇంకేం చేయాలంటే మీరు విశ్వశక్తితో మాట్లాడాలి. మీలోని ఆత్మ ద్వారా, మీలోని ఆత్మతో ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడాలి. ఫస్ట్ నాలోని దైవశక్తి, నేనేమైనా పొరపాట్లు చేసినట్లయితే ఇప్పుడు నా ఎదుగుదలకు, నా కుటుంబానికి అడ్డు తగులుతున్న ఏదైతే ఆ చెడు అనే దిష్టి తగిలిందో దాన్ని నువ్వు తీసేస్తావని నేను నమ్ముతున్నాను. Let it go చేసేవా ప్లీజ్. ఈ రోజు నుంచి మా కుటుంబంలో విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్, ఏంజల్స్ రక్షణ, ఆర్థికంగా డబ్బు, సంపదలు అన్ని కూడా నువ్వు తీసుకొస్తావు. స్వర్గంలో నిధులు తీసుకురాగలిగిన మనలోని దైవశక్తికి వీటన్నిటిని తీసేయటం విశ్వశక్తి యొక్క ఆశీస్సులతో చాలా ఈజీ. ఎందుకంటే అనామకుల్ని అమెరికా అధ్యక్షం చేసింది, ఎందుకు పనికిరాదు అని గెంటేసిన వాడిని హాలీవుడ్ యాక్టర్ చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, అలా చెప్పుకుంటూ పోతే సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేసిన, ఆర్థికంగా చాలా కుప్పకూలిపోయి సూసైడ్ అటెంప్ట్ కి సిద్ధపడిపోయినటువంటి రోండా బర్న్ సీక్రెట్ సినిమా ద్వారా, సీక్రెట్ బుక్ ద్వారా ఇంకా ఇప్పటికీ కూడా అత్యంత సంపన్నురాలుగా అనేక మందికి ఇన్స్పిరేషన్ గా లిస్ట్ ఇట్లా లిస్ట్ చాలా ఉంటుంది. స్పోర్ట్స్ రంగంలో, బిజినెస్ రంగంలో ఒకటి కాదు, రెండు కాదు. మన తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ మీ అందరికి తెలిసే ఉంటుంది, చాలాసార్లు చెప్పాను నేను. ఇట్లా ఒక వ్యక్తి పేదరికంలో ఉండి లక్షల కోట్లకి ఎట్లా వెళ్ళాడు, ఆల్రెడీ బిజినెస్ చేస్తూ ఒకప్పుడు బాగుండి కొలాప్స్ అయిపోతున్నారు.
దీనికి కారణం ఈ యొక్క నెగిటివ్ శక్తుల ద్వారా అలా జరుగుతూ ఉంటుంది. సో మనం ఎక్కడ తప్పు చేసామో ఆలోచిస్తే అర్థం కాదు, బ్లైండ్ అయిపోద్ది, బ్లాంక్ మైండ్ అంతా కూడా. సో వాటన్నిటిని వదిలిపెట్టేసి విశ్వంతో ప్రేమగా మాట్లాడండి. ఏదైతే మాకు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తున్నాయో నీకు తెలుసు, ఏం చేయాలో మార్గం నువ్వే చూపిస్తావు. ఎలాంటి గురువుని కలిస్తే మాకు ఈ పరిష్కారాలు లభిస్తాయో ఆ గురువుని కూడా నువ్వే చూపిస్తావు. అలాంటి సిచ్యువేషన్ అంతా కూడా మాకు అనుకూలంగా మారుస్తావు నేను నమ్ముతున్నాను. Thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో చెప్పాలి. ఇరిటేషన్ గా ఇబ్బందికరంగా ఫేస్ పెట్టి ఏదో చేద్దామంటే ఎప్పటికీ జరగదు. మీరు మనస్ఫూర్తిగా మనసంతా ఒక మార్పు జరుగుతుంది ఖచ్చితంగా అనే నమ్మకంతో మాట్లాడాలి. అట్లా ఇది తీసేవా ప్లీజ్, మా ఇంటికి ఏంజల్స్ రక్షణగా ఉంచేలాగా ప్రతి రాత్రి ప్రతిరోజు ఈలో ఇక్కడ ఉన్న చెడు శక్తులను తీసేసి తరిమివేసి ఇక్కడ పాజిటివ్ ఎనర్జీని, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ని, ఏంజల్స్ రక్షణ నింపుతావు నేను నమ్ముతున్నాను. Thank you guardian angels, thank you Nitika angel. Financial సమస్యలన్నీ తీసేసి విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో పెద్ద మొత్తంలో మనీ అందించినందుకు నితికా ఏంజల్ కి కృతజ్ఞతలు. మాకు రక్షణగా ఉంటూ చెడు శక్తులన్నింటినీ తీసివేసి మాకెంతో ప్రేమపూర్వకంగా రక్షణగా ఉంటున్న గార్డియన్ ఏంజల్స్ కి నా కృతజ్ఞతలు అంటూ డబ్బుకి నా కృతజ్ఞతలు. డబ్బుని ప్రేమిస్తున్నాను, సంపదలు వెల్లువలా నా వద్దకు వస్తున్నాయి, మా కుటుంబంలో అందరూ ఆరోగ్యకరంగా ఉన్నారు, అన్యోన్యంగా ఉన్నారు, ప్రేమతో మేము కలిసి భోంచేస్తున్నాం, ప్రేమతో మాట్లాడుకుంటున్నాం, చిరునవ్వులు నవ్వుతున్నాం, ఇక్కడ ఏంజల్స్ దేవదూతలు రక్షణగా ఉన్నారు, ఇది ఎంత అద్భుతం అంటూ పులకించిపోతూ పాత జీవితాన్ని వదిలిపెట్టేసేసి ఈ కొత్త జీవితంలో మీకు కావలసిన వాటిని అన్ని ఇచ్చినందుకు thank you చెప్తూ, ఇక నుంచి మీలో మీరు చిన్న చిన్న పనులు సహాయం చేసుకున్న thank you చెప్తూ, కుటుంబ సభ్యులు హగ్ చేసుకుంటూ, ఈ ప్రేమ పెరుగుతున్న కొద్దీ ఈ చెడు శక్తులు, ఈ నెగటివ్ పట్టి పీడిస్తున్నది అక్కడ ఉండవు. కారణం ఏంటి? ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో, నవ్వుతూ ఉంటారో, హ్యాపీగా గంతులు వేస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఆ ఒంట్లో నెగటివ్ శక్తులు ఉండవు. వాటికి రోధిస్తున్న స్త్రీలు కావాలి, కళ్ళ కింద మచ్చలతో ఎప్పుడు తుడుచుకుంటూ కన్నీళ్లు కారుస్తున్న స్త్రీల కోసం రెడీగా ఉంటాయి అన్నమాట. నేను అందుకే చెప్పాను స్త్రీలు ఎలా ఉండకూడదు అని చెప్పేసి. ఆ ఇంట్లో మీరు ఎంత ఆహ్లాదకరంగా ఒక లక్ష్మీదేవిలా తయారై కళాకాంతితో డాన్స్ చేస్తున్నట్టుగా మీ ఆనందానికి అద్దులు లేకుండా ఉంటే మీ ఇంట్లో నుంచి ఒంట్లో నుంచి నెగటివ్ శక్తులు పారిపోతాయి. ఎందుకు? వాటికి ఏ మహిళ ఏడుస్తుందో, ఏ వ్యక్తి ఆ ఇంటి యజమాని డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడో రెడీగా ఉంటాయి అన్నమాట. వాటిని తొలగించడానికి మీరు గురువులను కలవాలి. ఎందుకంటే త్వరగా మార్పు జరగాలంటే త్వరగా మీరు కుటుంబాన్ని ఆ సమస్య నుంచి బయటపడేసుకోవటానికి విశ్వశక్తిని అడగ అడగాలి.
ఏ గురువు ద్వారా మాకు ఈ సమస్యలు తీరిపోతాయో నువ్వు తప్పకుండా ఆ వ్యక్తిని చూపిస్తావు, ఆ గురువుని మేము నమ్ముతున్నామని అడగండి. నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మీకు ఏ గురువు కావాలన్నా డైరెక్ట్ యూనివర్స్ని అడగండి. ఈ సమస్యని తీసేసి మేము ఆర్థికంగా డబ్బు సంపదలతో యంగగా ఆరోగ్యంగా కళాకాంతితో చాలా ప్రేమతత్వంతో గొప్పగా జీవించడానికి ఆ మార్గాలను, ఆ దారులను చూపించే, ఆ వే చూపించే గురువుని చూపించవా ప్లీజ్ అని మీరు అడగండి. ఆ విశ్వమే మీకు చూపిస్తుంది, మీరే ఆశ్చర్యపోతారు. మీరు అడిగేటప్పుడు కల్మషం లేని హృదయంతో, చాలా ఇష్టంతో, నమ్మకంతో, పవిత్రమైనటువంటి పదాలు వాడుతూ కోరుకోవాలి. తప్పకుండా ఆ విలువైన గురువుని నువ్వు మాకు చూపిస్తావు. ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడే మార్గాన్ని ఇచ్చే గురువు ఎవరో నీకు తెలుసు, నువ్వే, సర్వం నువ్వే అని చెప్తూ ప్రేమతో పలకండి. నా కోసం మహోన్నతమైన విశ్వం మేధస్సు ఈ ప్రపంచాన్ని, మనుషులను, ఈ డబ్బుని, సంపదలను, ప్రకృతిని, పంచభూతాలను, ఏంజల్స్ ని, నాలోని దైవశక్తిని, సమస్తాన్ని చైతన్యపరిచి నా కోసమే అద్భుతంగా పునఃసృష్టి చేస్తున్న ఓ మహోన్నతమైన విశ్వశక్తి, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. ఇవన్నీ తీసేసావు, కొత్త జీవితాన్ని ఇస్తున్నావు, ఇదెంత అద్భుతం, thank you. ఈ ప్రపంచమంతా మాకు అనుకూలంగా మారిపోయేలాగా ఈ రోజు నుంచి నీ వెలుగులు నింపుతున్నందుకు, నీ ప్రేమను నింపుతున్నందుకు, డబ్బు సంపదలను పుష్కలంగా మా వైపే వచ్చేలా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచినందుకు thank you అంటూ కృతజ్ఞతల పరంపర రోజుకి నూట ఎనిమిది సార్లు అనేక సమయాల్లో చెప్తూ ఉండాలి. బాధలు పక్కన పెట్టేసేయాలి. ఏడవటం, ఈ సమస్యలు ఇతరులతో షేర్ చేసుకోవటం ఇలాంటివన్నీ ఆపేసి సమస్యలు తీరిపోయిన స్థితిని మీ మైండ్లో చూడాలి, చిరునవ్వును చూడాలి. ఎంతో కొంత మనం దానం చేయాలి, అదర్వైజ్ మన దగ్గరికి ఏది రాదు. ఈ ప్రపంచంలో ఏది ఫ్రీగా రాదు అని రాయబడి ఉంది. ఫ్రీగా కావాలని కోరుకుంటున్నాము అంటే మనం పేదరికంలో ఉన్నామన్న సంకేతం విశ్వంలోకి వెళుతుంది. నేను ఇచ్చే స్థితిలో ఉన్నాను కాబట్టి పొందే హక్కు కలిగి ఉన్నాను. నేను ఏదైనా ఎంతైనా ఇవ్వగలను ఈ ప్రపంచంలోకి. నా ద్వారా అనేక మందికి ఆకలి తీరుతుంది. అంత సెలబ్రిటీని, ధనవంతుడిని, ధనవంతురాల్ని అంటూ ఆ విధమైనటువంటి ఆ ఊహా చిత్రాలు విశ్వంలోకి పంపించాలి. విశ్వం నమ్మాలి మీరు కోటీశ్వర్లని. నేను పేదరికంలో మగ్గిపోతున్నాను, నా సమస్యలు ఎక్కువైపోయాయి, నాకు వేరే దారి లేదని మాట్లాడుతూ ఉంటే దాన్ని తదాస్తు అంటుంది. అలా పలకకూడదు. నిజంగానే చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నా సరే ఒక ధనవంతురాలు, ధనవంతుడు ఎలా బిహేవ్ చేస్తారో ఆ ఆలోచనలన్నా నింపుకోవాలి. ఆ వ్యక్తి సంబంధించినటువంటి అవన్నీ చూస్తూ ఉండాలి. పేదరికాన్ని చూపిస్తా ఉంటే దాన్ని మనము ఆకర్షిస్తాము. కాబట్టి మాట్లాడే మాటలు ధనవంతుల్లాగా మాట్లాడండి, ధనవంతుల్లాగా దానం చేసే స్టేజ్లో నేను ఉన్నానని విశ్వంతో పలకండి. ఆ విధంగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావని చెప్పండి. ఖచ్చితంగా జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, అనారోగ్యాల నుంచి బయటపడతారు. మనం ఆల్రెడీ ఒక హైదరాబాద్ లో క్లాస్ కండక్ట్ చేసినప్పుడు ఒక ఫ్యామిలీ వారికి జరిగిన మిరాకిల్, డాక్టర్స్ అతను చనిపోతాడు అనుకున్నప్పుడు మన ద్వారా ఏం చెప్పామో ఆ స్త్రీ ఆ కుటుంబం అలా చేసినప్పుడు ఆ యజమాని, ఇంటి యజమాని డైరెక్ట్ గా క్లాస్కి వచ్చి తన యొక్క ఏం జరిగింది, సురేష్ గురువు ద్వారా నాకు ఎలా అద్భుతం జరిగింది అని వాళ్ళ హస్బెండ్, ఆమె, వాళ్ళ కూతురు కూడా జాబ్ వచ్చింది. ఇంకా వాళ్ళ ఇంటిని చుట్టాలందరూ వెలివేస్తే మళ్ళా ఇంటికి వచ్చి వాళ్ళతో రిలేషన్ కలుపుకోవటానికి తహతహలాడుతున్నారు. ఈ కుటుంబంలో జరిగిన అద్భుతం ఒకటి కాదు, వాళ్ళ అమ్మాయికి జాబ్ రావటం, ఆయన బతకటం, డాక్టర్లు బతకడం చెప్పేసి కోటి రూపాయల పైనే ఖర్చు పెట్టినా సరే అనవసరం అని చెప్పిన వాళ్ళు మన క్లాస్కి వచ్చిన తర్వాత మనం ఏం చెప్పామో విడిగా కూడా మాట్లాడిన తర్వాత ఆ విధంగా వీడియోలు చూస్తూ కూడా అవన్నీ నేర్చుకున్న తర్వాత అవన్నీ పాటిస్తూ ఆయన జీవి బతికారు. అలాగే వాళ్ళ అమ్మాయికి జాబ్ వచ్చింది. అలాగే కుటుంబాన్ని అందరూ వేరేగా చూస్తున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు వాళ్ళంటే ఇష్టంగా ఉంటున్నారు. వాళ్ళే సాక్ష్యం చెప్పారు డైరెక్ట్ గా క్లాస్కి వచ్చి. అట్లా మీ కుటుంబాల్లో ఎటువంటిదైనా సరే మీరు డేలా పడొద్దు. ఈ అఫర్మేషన్స్ ఏవైతే విన్నారో ఇష్టంగా ప్రాణం పెట్టి చేయండి. దీనికి ఏం ఖర్చు లేదు. మీరు నమ్మాలి, మీ మనసును నమ్మించాలి. మా కుటుంబం ఇలా కాదు, రాబోయే రెండు వేల ఇరవై ఆరు నుంచి సంపదలతో డబ్బుతో అనేక మందికి మా కుటుంబం ఒక ఇన్స్పిరేషన్ గా నిలుస్తుంది. విశ్వశక్తికి ప్రేమను నింపుతాము. ఇక నుంచి యూనివర్స్ పట్ల విపరీతమైనటువంటి భయభక్తులతో ప్రేమతో అనేక మందికి మేలు జరిగేలాగా అందరికీ ఆదర్శంగా మా కుటుంబాన్ని విశ్వశక్తి ఉంచుతుంది. ఆ విధంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. Thank you. దేనికి లోటు లేకుండా జీవిస్తున్నాం, కారణం ఆ విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ వల్లే జరుగుతుంది ఇదంతా కూడా. అందుకు thank you so much అంటూ హో పొన్ను పోను పోను నలభై సార్లు చెప్పండి. చెప్పి అలా నిద్రపోండి. ఖచ్చితంగా మీకు ఏదో ఒక మార్గాన్ని, ఏ గురువుని కలవాలో, ఎలా మీకు డబ్బులు రావాలో, ఏం చేయాలో సమస్తం విశ్వశక్తి చూసుకుంటుంది. ఇది మీరు నిజాయితీగా మీ శరీరంలో చిన్న అనుమానం లేకుండా మనసులో ప్రాణం పెట్టి చేయండి. ఎందుకు జరగదో చూడండి, అద్భుతం. డియర్ ఫ్రెండ్స్, మీరు మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అన్యోన్యంగా డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో కళకళలాడుతూ ఆ విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ తో, ఏంజల్స్ రక్షణలో డబ్బు సంపదలతో చాలా గొప్పగా జీవించాలని ఒక విశ్వగురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని మీ అందరి కోసం, మీ మీలో ఉన్న సమస్యలన్నీ పోవటానికి ఒక గురువుగా మీ అందరి కోసం విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.